హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ పల్లెటూరు అమ్మాయి జ్యోతి. ఈరోజైతే నా స్టైల్లో చికెన్ ఫ్రై అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా చికెన్ అయితే శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే వేసుకోండి ఫ్రెండ్స్. అదైతే పారన మాసం ఫ్రెండ్స్, అందుకని కుక్కర్లో అయితే వేస్తున్నాను, గమ్మునే మగ్గిద్దని. ముందుగా అయితే చికెన్ అయితే కుక్కర్లో వేసుకోండి ఫ్రెండ్స్. నీళ్ళైతే కొంచెం నీళ్ళైతే పోసుకోండి, కొంచెం పసుపు అయితే వేసుకోండి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ ఆరు విజిల్స్ అయితే రానివ్వండి. ఆరు విజిల్స్ వచ్చాయి చూసారా ఫ్రెండ్స్, మాంసం ఎలా కుక్ అయిందో. ఫ్రై చేసేటప్పుడు గమ్మున అయితే వేగుతుంది. ఒకసారి అయితే శుభ్రంగా కడిగేసుకోండి ఫ్రెండ్స్ ఆ మాంసాన్ని. కడుక్కున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీ అయితే పెట్టుకోండి. బాండీ కొంచెం వీటెక్కనివ్వండి ఫ్రెండ్స్. వీటెక్కాక కొంచెం ఆయిల్ అయితే పోసుకోండి. మూడు స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే మూడు స్పూన్లు పోసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా నా స్టైల్లో ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయొద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం వీటెక్కాక చికెన్ అయితే వేసుకోండి. అదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టుకోండి. చికెను కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకుని, అందులో కోడిగుడ్లు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రై అయ్యేటప్పటికి అయితే ఏమీ పాడవ్వవు. మీకు ఆకారం కూడా నేను చూపిస్తాను. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయినాయి ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ అయితే మూత పెట్టేసుకోండి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని చేయండి ఫ్రెండ్స్. గమ్మున అయితే కుక్ అయిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లో విజిల్ వేయించాం కదా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్నది అయితే వేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ అయితే వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్నర అయితే వేసాను. ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టుకోండి. చూడండి, కోడిగుడ్లు ఇందాక చూపించి చెప్పాను కదా ఫ్రెండ్స్ ఫస్ట్లో, అయితే ఏమాత్రం పోలేదు. గుడ్లు ఎలా వేసినాయి అలానే ఉన్నాయి. ఆ గుడ్లు ఉండడం వల్ల కొంచెం నుకరైతే వస్తుంది ఫ్రెండ్స్, కానీ గుడ్లు అయితే ఏం పోలేదు, అలానే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ తేగిపోయినాయి, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం అయితే వేసుకోండి. మీ కారం ఎంత తినగలరో అంత అయితే వేసుకోండి. నేను రెండు చెంచాలన్నర అయితే కారం వేస్తున్నాను. అక్కడ ఆ చెంచాతో రెండు చెంచాలన్నర అయితే వేసాను. వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనబడుతుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంది. చికెన్ మసాలా అయితే వేసుకోండి ఫ్రెండ్స్. అక్కడ నుంచి చూపించిన పొడి అయితే వేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే అది. ఓకేనా మరి, బాయ్.